భారత్ టుడే తెలుగు న్యూస్ కి స్వాగతం నలుగురు జిల్లా చిట్యాల పోలీస్ స్టేషన్ స్టేషన్లో ప్లేస్మెంట్ నిర్వహించారు పోలీసులు జల్సాలకు అలవాటు పడి దొంగతనాలు చేస్తూ గంజాయి అమ్ముతున్న ఇద్దరు యువకులు అరెస్ట్ చేసిన చిట్యాల పోలీసులు గంజాయ్ తెరలిసిన శివ సాయుని నిధులు అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలింపు వారి వద్ద పన్నెండు వందల యాభై గ్రాముల గంజాయ్ ల్యాప్టాప్ మూడు వార్స్లో ఒక ఆటో స్వాధీనం వాటి విలువ ఐదు లక్షల రూపాయలు ఉంటుందని తెలుపున సి ఐ నాగరాజు ఉదయాన్నే ఆరు గంటల సమయంలో పోలీస్ స్టేషన్ లో ఉండగా ఒక సమాచారంతో ఇద్దరు టోకులు గంజాయి ఉన్నది వాళ్ళ దగ్గర సేల్ చేస్తున్నారు అనే ఇన్ఫర్మేషన్ తోటి ఎస్ఐ చిట్యాల మరియు సిబ్బంది రైల్వే స్టేషన్ ఎక్స్ రోడ్ చిట్యాల టౌన్లో సిబ్బందితోటి మరియు క్రూస్టీన్ తోటి అక్కడికి వెళ్ళి వాళ్ళని పట్టుబడి చేయడం జరిగింది పట్టుబడి చేసిన వ్యక్తులు దండుగుల శివ చంపాపేట్ మీర్పేట హైదరాబాద్ రెండో అతను తలారి మనోజ్ కుమార్ ఇతను మహబూబ్నగర్ జిల్లాకు చెందిన అతను హైదరాబాద్లో స్థానికంగా ఉంటున్నారు వీరి దగ్గర సుమారు కేజీ బావ్ కేజీ రెండు వందల యాభై గ్రాములు గంజాయి మరియు వీళ్ళని తరోగా ఎంక్వైరీ చేస్తే వీళ్ళు చెరువుగట్టుకి జాతరకని వచ్చి చెరువుగట్టుని దర్శనానికి వచ్చి రిటర్న్లో మనకి గత ముప్పై తారీఖు ఆరో నెలలో మన చైతన్య అనే కెనరా బ్యాంక్ మేనేజర్ వాళ్ళ ఇంట్లో దొంగతనం అయిందనే ఫిర్యాదుపై కేసు నమోదు చేయడం అయింది అది వన్ ఫార్టీ నైన్ బై ట్వంటీ ఫైవ్ అందులో కూడా ఏవైతే ల్యాప్టాప్ మూడు వాచెస్ ఒక సెల్ ఫోన్ను దొంగతనం చేసుకొని వీళ్ళు వెళ్ళడం జరిగింది అట్టి కేసులో నిందితులకు కూడా ప్రధాన నిందితులు వీళ్ళిద్దరని వాళ్ళు కన్ఫ్యూజ్ చేయడం జరిగింది ఇటు నేరస్తుల్ని పంచుల సమక్షంలో వారి దగ్గర నుంచి సుమారు కేజుంబాబు గంజాయిని మరియు ఏవైతే ప్రాపర్టీ కెనరా బ్యాంక్ మేనేజర్ వారి ఇంట్లో వెళ్ళిందో దాన్ని కూడా నమోదు చేయడం జరిగింది ఇటు రెండు కేసుల్లో వీళ్ళని ప్రధాన నిందితులుగా చేసి ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్కి తరలించడం జరుగుతుంది అదేవిధంగా శ్రీ శరత్చంద్ర పవర్ ఐపిఎస్ ఎస్పి గారి ఆదేశాల మేరకు మరియు డిఎస్పి శివరాం రెడ్డి సార్ ఆదేశాల మేరకు గంజాయి రహిత జిల్లాగా చేయడంలో భాగంగా ఈరోజు మనం గంజాయి మీద ఇలాంటి కంప్లైంట్స్ వచ్చినా ఇలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా క్విక్గా స్పందించి దానికి సంబంధించిన బాధ్యుల్ని కానీ దానికి సంబంధించిన వీటిల్ని కానీ కన్జ్యూమర్స్ని కాడో కన్జ్యూమర్స్ని కూడా అప్రాండ్ చేసి కేసులు నమోదు చేయమని కఠినంగా వ్యవహరించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది దాని ప్రకారం గంజాయి జిల్లాగా మన నల్గొండ జిల్లాని చేయాలని ఎస్పీ గారి ఆదేశాల మేరకు పనిచేయటం జరుగుతుంది